Welcome to M G nine news. అంబేత్కర్ విగ్రహాన్ని ఊరు నడిబొడ్డున ఏర్పాటు చేద్దాం. అంబేద్కర్ కు నివాళులర్పించిన ప్రభుత్వ పాఠశాల పీఈటీ ఉపాధ్యాయులు అసోసియేషన్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి జాకీర్ హుస్సేన్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దామని ప్రభుత్వ పాఠశాల పీఈటీ ఉపాధ్యాయులు అసోసియేషన్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గోనెగండ్ల జాకీర్ హుస్సేన్ పిలుపునిచ్చారు. సోమవారం గోనెగండ్ల గ్రామం సమీపంలో గాజుల దిన్నె ప్రాజెక్టు క్రాస్ రోడ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని జాకీర్ హుస్సేన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ గోనెగండ్ల గ్రామంలో నడి ఊరిలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేద్దాం, ఇందుకు తమ సహకారం ఉంటుందని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి విశేషంగా కృషి చేశారు. అలాంటి మహోన్నతమైన అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల రస్తా చాంద్ పాల్గొన్నారు. A P and Telangana M G nine T V news ఛానల్తో విలేకరి గౌస్.
ఆ రాజ్యాంగం యొక్క మసాయిదా కమిటీ ప్రధాన నిర్మాణకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో, పాశ్చాత్య దేశాలకు వెళ్ళి నాలెడ్జ్ తీసుకొని వచ్చి ఒక అద్భుతమైనటువంటి, ఒక దృఢమైనటువంటి, లిఖితమైనటువంటి, అలిఖితమైనటువంటి రాజ్యాంగాన్ని, ప్రపంచంలోనే ఇంత గొప్ప రాజ్యాంగం ఎక్కడా లేదు, అటువంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు మన గోనెగండ్లలో చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఊరి బయట ఉంది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా అంబేద్కర్ గారిని గోనెగండ్ల నడిబొడ్డున నిల నిలబెడతామని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాము. గోనెగండ్ల నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం స్థాపన జరుగుతుంది. అది కూడా భారీ విగ్రహాన్ని పెట్టాలనేటటువంటి ఆలోచన ఉంది. ఈరోజు ఊరి బయట కాదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉండాల్సింది, మనందరి ఆశయాల్లో, మనందరి హృదయాల్లో ఊరి నడిబొడ్డున ఉండాల్సినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి దురదృష్టకరంగా ఊరి బయట ఉన్నారు. భవిష్యత్తులో మనము ఆయనను ఊరి నడిబొడ్డున నిలబెడతాము. ఇది గాజుల దిన్నె కాలనీ, మరి చిన్న కాలనీ వాళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు. సరే, సంతోషకరమైనటువంటి విషయం. కానీ వాస్తవానికి మనం గమనిస్తే ఎక్కడైనా చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ కాలనీల్లోనే ఉంటారు, ఊరి బయటనే ఉంటారు. వాస్తవానికి చాలామందికి తెలియని విషయం ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేవలం ఎస్సీల కోసమే పాటుపడలేదు.
ప్రతి బీసీ కొరకు పాటుపడినాడు, ప్రతి ఎస్సీ కొరకు పాటుపడినాడు, ప్రతి వెనకబడినటువంటి తరగతి కొరకు పాటుపడినాడు. తన జీవితం మొత్తం అందరి కోసం త్యాగం చేసినటువంటి మహానుభావుడు, అణచివేతకు గురైనటువంటి ప్రతి ఒక్కరి వెంట ఉన్నటువంటి మనందరి నాయకుడు, మనందరి రథసారథి, మనందరి ఆశాజ్యోతి, మనందరి త్యాగం, మనందరి బలము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భవిష్యత్తులో మరి గోనెగండ్లలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కార్యక్రమాలు దిగ్విజయంగా, చాలా ఘనంగా, చాలా సంతోషంగా వచ్చే రోజుల్లో నిర్వహిస్తాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి గాజుల దిన్నె కాలనీ ఈ అధ్యక్షుడు ఏం పేరండి, సీమోన్ గారికి, మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్.
సార్ గారు ఒక మంచి ఒక మాట చెప్పారు. మేము సార్ మా గాజులదిన్నె గ్రామంలో మేము అంబేద్కర్ కమిటీ సభ్యుల్ని, అంబేద్కర్ కమిటీ సభ్యులుగా సభాధ్యక్షులుగా మీకు కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే మేము నలభై రోజుల్లోనే చేపట్టాం, నలభై రోజుల్లోనే మేము ముగించాం, నలభై రోజుల్లోనే నాలుగున్నర లక్షలతో అందరి సహకారంతో మేము చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఒక మాట చెప్పాడు సారు, దానికి నేను చాలా కృతజ్ఞతని, చాలా ఆయనకి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే గోనెగండ్ల గ్రామంలో నేను ప్రజెంట్ సర్పంచ్ ఎస్ఏ అయినా కూడా ఆయన కూడా చెప్ చెప్పాను ఫస్టే, అయ్యా ఎక్కడైనా స్థలం మీరు తీర్మానం చేయండి, మీకు కావాలంటే మేము సహకారం చేస్తాము, మా కమిటీ మా కమిటీ సభ్యులతో మేము మా కమిటీ తరఫున అంబేద్కర్ కమిటీ గాజుల దిన్న ద్వారా మీకు సహకారం అందిస్తామని కూడా చాలాసార్లు చెప్పాను. కానీ వాళ్ళు ఎంతవరకు సహకరించారు, మేము సహకరిస్తామన్నాం కూడా. కానీ కానీ ఇప్పుడు సార్ చెప్పిన దానికి నేను ఆయనకి మా గాజులదిన్నె గ్రామ అంబేద్కర్ కమిటీ తరఫున అందరు మీకు కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా.